Hi friends, sr tailors. ఈరోజు మన టాపిక్ blouse cutting. ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలి, షోల్డర్ ఎలా పెట్టాలి, హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, నడుము ఎలా పెట్టాలి, చెస్ట్ ఎలా పెట్టాలి అనేది చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. నేను అసలు ఈ బ్లౌజ్ కటింగ్లో మీకు మొత్తం క్లారిటీ ఇస్తాను, మ్యాక్సిమం క్లారిటీగా చెప్తాను మీకు. చాలా జాగ్రత్తగా ఎండదాకా చూడండి, చూస్తే మీకు అవగాహన వచ్చింది. అలాగే blouse కరెక్ట్గా లేకపోయినా ఏ విధంగా మెజర్మెంట్ తీసుకోవాలి అనేది కూడా నేను చెప్తాను. ఈ దీంట్లో ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్త చూసి మీరు కొత్త వారైనా సరే చాలా జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు చూసి నేర్చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆడపిల్లల కోసం అసలు చాలా వివరంగా చెప్తాను, చాలా జాగ్రత్తగా చూసి నేర్చుకోండి. ఓకేనా? మనం ఫాస్ట్గా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎక్కడ స్కిప్ చేయకండి, చేస్తే మీకు అర్థం కాదు. ఓకేనా? మనం వీడియో చూసి మీకు బాగుంటే నచ్చితే ఒక లైక్ ఇవ్వండి మర్చిపోకుండా. అలాగే ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే మనం బ్లౌజులు మ్యాక్సిమం మనం మూడు బ్లౌజులు కలిపి కట్ చేస్తున్నాం. ఇది ఫాస్ట్గా అంటే మనకు ఒకటి ఒకటి అంటే అవ్వదు కాబట్టి ఫాస్ట్ కట్ చేయాలి కాబట్టి మూడు బ్లౌజులు ఒకసారి కట్ చేస్తున్నాం. ఓకేనా? ఫాస్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, కరెక్ట్గా సమానంగా వేసుకోండి. మూడు పీసులు అనేది మన ఈ వైపు జాయింట్లు ఉంటాయి కదా, ఈ వైపు ఏకణం ఉండే వైపు మనం కరెక్ట్గా వేసుకోవాలి. ఇటు అంచులు ఉంటాయి. ఇప్పుడు ముందుగా ఎప్పుడైనా సరే ఈ డీప్ నెక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా తీస్తే మీకు ఎక్కువ తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ముందుగా ఏం చేస్తారంటే ఫ్రంట్ తీసుకోండి. ఫ్రంట్ సార్ ఉంటుంది కదా, ఈ డాట్స్ ఉంటుంది కదా, ఈ డాట్స్ మీద తీయబాకండి, తీస్తే ఆ రంగులో తేడా వచ్చింది. దాని గురించి డాట్స్ కింద ఇక్కడ తీయండి. ఇక్కడ నుంచి ఇలా చూడండి, లాగబాకండి. ఎక్కువ లాగితే ఏమైందంటే ఫ్రంట్ అనేది మళ్ళీ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. చూడండి, ఇలా లాక్కుండా డాట్స్ కింద నుంచి ఇట్లా చూడండి. చూసారా, తొమ్మిదిన్నర ఉంది కరెక్ట్గా, తొమ్మిదిన్నర ఉంది. తొమ్మిదిన్నర అంటే దీన్ని బట్టి టాలీ చేసుకోండి మీరు బ్యాక్. ఇలా పరిస్థితి ఏమైందంటే లాగితే ఎక్కువ వచ్చింది, ఇలా ఎదరకు తోస్తే తక్కువ వచ్చింది. దాని గురించి అలా కాకుండా సుమారుగా మనకి ఏ విధంగా వచ్చింది అనేది చూద్దాం. చూడండి, పంతొమ్మిది అంగుళాలు ఉంది. ఇక్కడ లాగితే ఇక్కడ పంతొమ్మిది అంగుళాలు ఉంది. మామూలుగా ఇక్కడ చూస్తే ఏమైందంటే చూడండి, పద్దెనిమిదిన్నర ఉంది, ఇక్కడికి వచ్చేపాటికి పంతొమ్మిది అంగుళాలు ఉంది. కరెక్ట్గా సరిపోద్ది, ఎక్కువ లాగబాకండి. పంతొమ్మిది అంగుళాలు కూడా ఎందుకు చెప్పాను నేను, ఇదే ఫ్రంట్ పార్ట్ తొమ్మిదిన్నర ఉంది, తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర పంతొమ్మిది, బ్యాక్ కూడా పంతొమ్మిది. అప్పుడు చెస్ట్ వచ్చి ముప్పై ఎనిమిది అంగుళాలు ఉంటుంది. అలా టాలీ చేసుకోండి, అలా మీకు అర్థమైపోద్ది మ్యాక్సిమం. లేదంటే ఈ ఎదరకు తోస్తేనో ఫ్రంట్ ఎక్కువ ఉండి చెస్ట్ బ్యాక్ తక్కువ ఉందనుకోండి, అది కరెక్ట్ కాదు. అలా రెండు పక్కల టాలీ చేసుకుని చూసుకోండి. ఇప్పుడు షోల్డర్, షోల్డర్ నేనైతే ఇలా తీను, ఎందుకంటే ఎక్కువ ఇలా లాగితే ఎక్కువ వచ్చింది, ఇలా లాగితే తక్కువ వచ్చింది. ఇలా తీను, నేను సింపుల్గా మీకు ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను మీకు, చాలా జాగ్రత్త చూడండి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ కూడా చంక భాగంలో చూడండి, చంక భాగంలో ఇక్కడ చేయి దగ్గర డప్పులు అంటే ముడతలు వస్తున్నాయి అన్నారు, ఇలాగా ఇలా ముడతలు వస్తున్నాయి అన్నారు. అది దేనికి వస్తున్నాయి కూడా మీకు వివరంగా నేను చెప్తాను, చాలా జాగ్రత్త చూడండి. ఇది ఎందుకు వస్తుంది అనేది కూడా చెప్తాను మీకు చంక భాగంలో.
చూడండి, బార్ వచ్చి పద్నాలుగు అంగుళాలు ఉంది, కరెక్ట్గా పద్నాలుగు అంగుళాలు బార్ ఉంది. ఈ సమానంగా పెట్టి కట్ చేసుకోండి. ముందుగా మూడు పీసులు ఒకసారి కట్ కట్ చేస్తున్నాం కదా, సమానంగా పెట్టి కట్ చేసుకోండి. పద్నాలుగు అంగుళాలు బారు, కింద పైన ఖర్చు కలిపి పదిహేను అంగుళాలు పెడుతున్నాను. కింద పైన ఖర్చు కలిపి పదిహేను అంగుళాలు. బ్యాక్ వచ్చి పంతొమ్మిది అంగుళాలు, పంతొమ్మిది అంటే సగం తొమ్మిదిన్నర. నడుము కూడా చూద్దాం. మీకు నడుము కూడా ఒకసారి పెట్టేస్తాను, క్రాస్ మన తర్వాత కట్ చేసిన తర్వాత ఎక్కువ తక్కువ లేకుండా నడుము కూడా చూసుకోండి ఒకసారి. చూడండి, ముప్పై మూడు అంగుళాలు ఉంది నడుము, ముప్పై మూడు అంగుళాలు ఉంది. ముప్పై మూడు అంటే నాలుగో భాగం, నాలుగో భాగం ఎనిమిది పావు వచ్చింది. నాలుగో భాగం ఎనిమిది పావు, ఎనిమిది పావు ఇక్కడ మనం దాట్స్ పడతాం కదా, దాట్స్ కోసం అంగుళం మొత్తం తొమ్మిది పావు పెట్టేసుకోండి. తొమ్మిది పావు పెట్టేసుకోండి ఇక్కడ. అప్పుడు మనకి కరెక్ట్గా సరిపోద్ది. ఇక దాట్స్ అంగుళం అంగుళం రెండు అంగుళాలు దాట్స్కి ఇక్కడ నాలుగో భాగం ఎనిమిది పావు, నాలుగు ఎనిమిదిలు ముప్పై రెండు, నాలుగు పావులు అంటే ముప్పై మూడు నడుము. చూడండి ముప్పై మూడు వచ్చింది. అది కూడా మీరు ఎక్కడి నుంచి చూస్తారంటే ఈ కాజాల పట్టి అనేది వదిలేయండి. కాజాల పట్టి వదిలేసి కాజాల పట్టి వదిలి వదిలేసుకున్న నుంచి ఇక్కడ చూడండి ఇలాగా చూసారు కదా, ముప్పై మూడు అంగుళాలు ఇలా ఉంది నడుము. ముప్పై మూడు మీకు అర్థమైంది అనుకున్నాను. ముప్పై మూడు అంటే నాలుగో భాగం ఎనిమిది ఎనిమిది పావు ఇది దాట్స్ కోసం. ఓకేనా, మీకు అర్థమైంది అనుకున్నాను. అట్లా చూ అలా చూడండి, మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేసిద్ది. ఇప్పుడు ఇక్కడ నుంచి చంక భాగం డౌను ఇది సరిపడా ఉంది కాబట్టి మనం చంక భాగం డౌన్ కూడా ఇలాగ ఖర్చు కింద వదిలేసుకుని ఇక్కడ కూడా ఖర్చు ఇలా పెట్టేసుకోండి. ఈ స్ట్రైట్ మార్క్ ఇచ్చేసుకోండి. సింపుల్ ఈజీ, మీకు అర్థమయ్యేలా చెప్తాను నేను. ఎక్కడికెక్కడికో పావు ఇంచి తేడా వచ్చింది. ఇక్కడ తొమ్మిది చూసారు కదా, ఇక్కడ తొమ్మిదిన్నర పెట్టాం మనం, ఇక్కడ తొమ్మిది పావు వచ్చింది. ఇది ఖర్చు కోసం ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు షోల్డర్ ఏ విధంగా పెట్టుకోవాలని చెప్తాను ఈజీగా. మనం ఇక్కడ తొమ్మిదిన్నర పెట్టాం, పంతొమ్మిది వందల తొమ్మిదిన్నర పెట్టాం కదా, తొమ్మిదిన్నర ఇక్కడ చూడండి, ఇక్కడ పెట్టేసుకొని దీంట్లో ఆఫ్ చేసుకోండి సగం. సగం అంటే ఎంత వచ్చింది, పావుదుక్కువ ఐదు అంగుళాలు వచ్చింది. పావుదుక్కు ఐదు అంటే లేదంటే అర్థం కాకపోతే ఇలా మా ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటా ఇక్కడికి వచ్చేసిద్ది సెంటర్ అనమాట ఇది. ఇప్పుడు షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ ఎంత ఉందో కొలవండి ముందుగా. రెండున్నర ఉంది, రెండున్నరలో హాఫ్ హాఫ్ చేసుకోండి. అంటే రెండున్నరకే అంగుళం పావు ఇటు, అంగుళం పావు ఇటు, అంగుళం పావు ఖర్చు. ఇక్కడ కూడా రెండున్నర ఉంది కదా, అంగుళం పావు ఖర్చు ఇలా పెట్టేసుకోండి.
ఇప్పుడు షోల్డర్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. మీకు షోల్డర్ ఎంత వచ్చిందో చెప్తాను చూడండి. ఇప్పుడు మన ఖర్చు తీసేయాలి కదా, తీసేసి చూస్తే ఆరు అంగుళాలు వచ్చింది. ఆరు ఆరు పన్నెండు అంగుళాలు పర్ఫెక్ట్గా సరిపోద్ది షోల్డర్ అనేది. ఇప్పుడు ఇక్కడ నుంచి చెప్తాను, రెండు నడుములు ఇట్లా పట్టుకోండి, నడుము జాయింట్లు రెండు ఇట్లా పట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కింద ఖర్చు వదిలేసుకోండి, పైన కూడా లైట్గా ఖర్చు పెట్టుకోండి, ఎక్కువ పెట్టబాకండి. నడుముకు మనం అంటే నెక్కగానే మరి ఎక్కువ పట్టం కాబట్టి ఇలా స్ట్రైట్. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఎంత ఉందో చూడద్దాం, మూడు అంగుళాలు ఉంది. ఇక్కడ కూడా మూడు అంగుళాలు. డీపీ రకం అంటే ఎక్కువ కట్ చేయవద్దన్నారు, మామూలుగా సుమారుగా ఎంత ఉంటే అంత పెట్టేయమన్నారు. అలాగే స్ట్రైట్ పెట్టేస్తున్నాను నేను. చూసారు ఇది ఇలాగా. ఇలాంటి స్కేల్ ఒకటి తీసుకోండి. తీసుకొని ఇలాగా ఇక్కడ ఇక్కడ రెండు కలిసేటట్టు ఇలా మార్కింగ్ చేసుకోండి. అప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత పెట్టాలని అడుగుతూ ఉంటారు. మనం ఈ రౌండ్ షేప్ని బట్టి వస్తూ ఉంటుంది. ఈ రౌండ్ స్కేల్ తీసుకుంటే మీకు అసలు ఏం కొలవ వస్తలేదు, కరెక్ట్గా వచ్చేసిద్ది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత పెట్టాం మనం? తొమ్మిది పావు పెట్టాం. తొమ్మిది పావు అయితే సెంటర్ చేసుకోండి. ఇలాగా మీకు లెక్కలో కరెక్ట్గా ఎన్ని ఎందుకు అనుకుంటే సెంటర్ చేసుకోండి. డాట్స్ కోసం ఇక్కడ నుంచి ఇక్కడికి మూడున్నర పెట్టండి డాట్స్కి. ఈ డాట్స్. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మొత్తం బ్యాక్ బ్యాక్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకున్నాను. ఫ్రంట్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో మొత్తం వివరంగా నేను చెప్తాను. చాలా జాగ్రత్త చూడండి, ఈజీ కట్ చేసుకోవచ్చు మీరే. కట్ చేద్దాం. ఇప్పుడు క్లాత్ అనేది ఇలా ఉంది కాబట్టి ఈ ఎక్స్ట్రా పీస్ ఉంటుంది తీసేయండి. ముందుగా అయితే నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. చేతులు కట్ చేసుకోండి ముందుగా, ఎందుకంటే చేతులు కట్ చేసుకుంటే తర్వాత మనం ఫ్రంట్ లైన్ అయితే కొద్దిగా అటు ఇటుగా ఉన్నా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు చేతులు అసలు ఎలా కట్ చేసుకోవాలి అనేది చెప్తాను మీకు. కొంచెం ఈ హ్యాండ్స్ అయితే కొంచెం హాఫ్ ఇంచ్ తగ్గిమన్నారు బారు. అయితే చూడండి ఎందుకు వస్తుంది మనకి చంక భాగంలో ముడతలు డప్పులు అనేది ఇలా ముడతలు వస్తున్నాయని చెప్పి అన్నారు. అది ఎందుకు వస్తుందని చెప్తాను మీకు వివరంగా చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చి ఎంత ఉంది ఇది, ఇక్కడ ఆరున్నర ఉంది. హాఫ్ ఇంచ్ తగ్గిమన్నారు, అది తగ్గిద్దాం తర్వాత సంగతి తగ్గిద్దాం. ఆరున్నర ఉంది. ఇక్కడ కూడా చూడండి చంక భాగంలో ఎంత ఉందో చూడండి, పాదుకు ఆరు అంగుళాలు ఉంది చూడండి, ఆరు అంగుళాలు పాదుకు ఆరు అంగుళాలు ఉంది జాయింట్. పాదుకు ఆరు అంటే ఐదు ఆరున్నర ఆరు అంగుళాలు అంటే ముప్పై అంగుళం డౌన్ దిగింది ఇక్కడ. అది ఎందుకు ఎలా వచ్చింది చెప్తాను మీకు, చూద్దాం. ఆరు అంగుళాలు అంటే ఆరున్నర ఉంది కాబట్టి ఆరు అంగుళాలు పెట్టమన్నారు కాబట్టి మనం హాఫ్ ఇంచ్ తగ్గిస్తున్నాం. అసలు హాఫ్ ఇంచ్ ఖర్చు ఆరున్నర. లేదంటే మీకు ఇలానే చూపిస్తాను మీకు నేను. ఇది అసలు, ఇది ఖర్చు అంటే మనకు హాఫ్ ఇంచ్ తగ్గిమన్నారు కాబట్టి అసలు ఇక్కడికి వచ్చింది ఖర్చుతో కలిపి. అసలు ఇది హాఫ్ ఇంచ్ బాగా తగ్గిస్తున్నాను. ఇలా స్ట్రైట్ మార్క్ చూసుకోండి. మూలమట్టం స్కేల్ లేదు మీది మన దగ్గర అనుకుంటే ఇక్కడ ఎంత ఉంది, ఆరున్నర ఉంది, ఇక్కడ కూడా ఆరున్నర కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకుని మార్కింగ్ చేసుకోండి ఈ స్కేల్తో. ఓకేనా? ఇప్పుడు ఇక్కడే జాగ్రత్త, చాలా జాగ్రత్త చూడండి. ఇప్పుడు మనం చేయి లూజ్ ఎంత ఉంటే అంత ఇక్కడ పెట్టేస్తున్నాం. అసలు ఇది ఖర్చు. ఇప్పుడు మనం ఇక్కడ ఎంత ఉందన్నాము, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందన్నాము, మన ఇది బా బారు చంక భాగంలో పాదుకు ఆరు అంగుళాలు ఉంది, అంటే ఇక్కడికి ఉంది. ఇప్పుడు కట్ చేసే వాళ్ళు ఎలా కట్ చేశారంటే డౌన్ అనేది ఊరినే ఇలా ఇచ్చేసారు చూడండి, ఇలా అని ఇలా ఇచ్చేసారు. అంటే ముప్పై అంగుళం డౌన్ ఇచ్చారు హ్యాండ్స్కి. ముప్పై అంగుళం కాదు, మ్యాక్సిమం ఈ హ్యాండ్స్కి వచ్చి మూడు అంగుళాలు డౌన్ దిగాలి, మూడు అంగుళాలు దిగాలి డౌన్. చూసారు కదా ఎంత తేడా ఉంది చూడండి. స్ట్రైట్ మార్కు డౌన్ అసలు ఏం దిగలా, ఎందుకంటే ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ తగ్గించాం కాబట్టి హాఫ్ ఇంచే ముప్పై అంగుళం తగ్గి డౌన్ దింపారు అంతే. చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. అసలు ఇంత దిగితే ఏమైందంటే ముడతలు రాక ఏమొచ్చింది, జాకెట్ దొరుకున్నప్పుడు ఏమైందంటే ఈ చంక భాగంలో అనేది డొప్పలు బాగా ఎక్కువ ఇలా ఉండిపోద్ది అనమాట. blouse అనేది అసలు బాగా డొప్పలు వస్తాయి అనమాట. ఇప్పుడు లూజ్ ఎంత ఉందో చూద్దాం. blouse ఇలా స్ట్రైట్గా చూడండి, స్ట్రైట్గా ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్ పెట్టుకు చూడండి. పాదుక్కో ఎనిమిది అంగుళాలు ఉంది, పాదుక్క ఎనిమిది, పాదుక్క ఎనిమిది ఇక్కడ పెట్టేసుకోండి. ఇలాగా ఖర్చు మనకు సాల్త లేదు, కొంచెం తగ్గినట్టుంది. పాదుక్క ఎనిమిది అంగుళాలు కదా, పాదుక్క ఎనిమిది అంగుళాలు ఇప్పుడు పెట్టుకోండి. ఇది ఇది మార్కింగ్ రాంగు. ఇప్పుడు ఇది కూడా మనకి మా ఎదరు జరిపాము కాబట్టి ఇది కూడా తేడా వచ్చింది, ఇది కూడా మార్చుకుందాం. ఇది అసలు, ఇది ఖర్చు. ఇప్పుడు ఇస్తూ చూపిస్తాను మీకు, మళ్ళీ అర్థం కాదేమో. ఇది అసలు, ఇది ఖర్చు, ఇది అసలు. ఇక్కడ బ్లూ మార్క్తో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలా క్రాస్ ఇచ్చుకోండి ఇక్కడ నుంచి.
ఇప్పుడు మనం మీకు అర్థమవుతుందిగా మొత్తం క్లియర్గా నేను చెప్తున్నాను. డౌన్ అనేది ఈ చేతికి వచ్చి ఇక్కడ ఇక్కడ దాకా దిగింది, అంటే ఇక్కడికే కట్ అయింది. హ్యాండ్స్ అనేది ఇలా కట్ అయింది, ఊరిని ఇట్లా కట్ అయింది. దాని గురించి ఇంత తేడా ఉంది, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ ఈ మూలకాడ నుంచి ఇలా క్రాస్ చూడండి, ఎంత వచ్చింది ఇక్కడ ఎనిమిది అంగుళాలు వచ్చింది. ఎనిమిది బాగా గుర్తుపెట్టుకోండి, ఎనిమిది, ఎనిమిదిలో సగం నాలుగు, నాలుగులో సగం రెండు. ఇక్కడ మార్కింగ్ చేసుకోండి, రెండు. చూసారు కదా, రెండు అంగుళాలు పెట్టాము. ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచి పైకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ చాలా జాగ్రత్త గుర్తు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మీకు అన్ని వివరంగా చెప్పాలని చెప్పేది నేను చెప్తున్నాను. ఇలా ఉంది కదా, కట్ చేసేటప్పుడు ఇలా రావాలి. ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ ఇలా కలుపుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా షేప్ అనేది ఇలా రావాలి పైకి. చూసారు కదా, ఇలా రౌండ్గా తిరగాలి. ఇది చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకుని హ్యాండ్స్ cutting అనేది ఇలా రావాలి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఈ షేప్లో నుంచి ఇలా కలుపుకోండి. ఇప్పుడు చూసారు కదా, cutting అనేది హ్యాండ్స్ cutting చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. మనకు చంగబాగలో డప్పులు ముడతలు రాకుండా ఉండాలంటే ఈ విధంగా cutting అనేది రావాలి. చూసారు కదా, అంటే మీకు ఇవన్నీ మార్కింగ్ చేసి చూపించాలంటే కొద్దిగా గజిబిజిగా ఉంది. ఇప్పుడు కట్ చేస్తాను చూడండి. చూసారా, cutting అనేది ఈ విధంగా తిరగాలి. ఇప్పుడు కొంచెం ఇక్కడ తగ్గింది, మనం ముక్కలో జాయింట్లు పీసులు వేసుకుందాం. ఇప్పుడు మన హాఫ్ ఇంచ్ ఇక్కడ తగ్గించాం కదా, ఇది హాఫ్ ఇంచ్ ఇక్కడ మనకి డౌన్ వచ్చేటప్పుడు చంకబాగ డొప్పలు రాకుండా ఉండాలంటే డౌను ఈ హాఫ్ ఇంచ్ దగ్గర ఇక్కడ కలిసిపోవాలి. కట్ చేస్తాం చూడండి, అలా కలిసిపోవాలి. చూసారు కదా, ఇలా అనేది cutting అనేది ఈ విధంగా రావాలి, ఇక్కడ కలిసిపోవాలి. ఇలా కట్ చేసుకుంటే వెనకాల బ్యాక్ సైడ్ డొప్పలు రావు, ఎదర ఫ్రంట్ డొప్పలు రావు. ఈ విధంగా కట్ చేసుకున్నారంటే blouse అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది blouse అనేది. ఓకేనా, హ్యాండ్స్ cutting అయితే అయిపోయింది. మీకు అర్థమైంది అనుకున్నాను. ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది cutting అనేది ఈ విధంగా రావాలి, గుర్తుపెట్టుకుని. చాలా మంది ఏం చేస్తారంటే ఇలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా డొప్పలు వస్తాయి. ఇక్కడ డౌన్ అయిపోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇచ్చా కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ దగ్గర డౌన్ అయిపోవాలి. ఈ కింద ఎదర ఫ్రంట్ పార్ట్ అనేది ఏ విధంగా రావాలి. ఓకేనా, హ్యాండ్స్ cutting అయితే మీకు చెప్పాను అనుకున్నాను. ఓకేనా, ఈ వీడియో చూసి ఒక లైక్ కూడా మర్చిపోకుండా. ఓకేనా, ఇప్పుడు ఫ్రంట్లు కట్ చేద్దాం.
ఇలా క్రాస్గా ఇలా పెట్టుకోండి. క్రాస్ పెట్టిన తర్వాత ఇలా స్ట్రైట్ మార్క్ ఇవ్వండి. ఇక్కడ ఇప్పుడు నెక్ ఎంత ఉందో చూద్దాం. ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి అటు పైన ఖర్చు, ఆ సైడ్ ఖర్చు రెండు వదిలేసేయండి. వదిలేసిన తర్వాత ఇలా చూడండి, ఈ మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ మార్కింగ్ ఎక్కడికి వస్తే అక్కడికి ఇలా రౌండ్గా షేప్ ఇచ్చేసుకోండి. ఇక్కడ నేను క్రాస్ బెల్ట్ కోసం చూడండి రెండు పావు అంగుళాలు పైకి ఫోల్డ్ చేశాను. ఇలా స్ట్రైట్ మార్క్ ఇచ్చేసుకోండి. నేనైతే ఫ్రంట్ అనేది కొలవను, నేను బ్యాక్ని బట్టి వెళ్తాను నేను. చూడండి ఇక్కడ పన్నెండున్నర ఉంది, పన్నెండున్నర దగ్గరగా నేను మార్కింగ్ చేశాను. ఇలా అయినా కూల్చుకోవచ్చు మీరు తెలియపోతే. చూసారు కదా, ఇలా కూల్చుకున్నా మీకు ఇబ్బంది ఉండదు. చూడండి పన్నెండున్నర ఉంది కరెక్ట్గా. చూసారు కదా, లాగితే ఎంత లాగితే అంత సాగిద్ది. పన్నెండున్నర ఉంది, పన్నెండున్నర కరెక్ట్గా ఇక్కడ పెట్టేసాం మనం. ఇప్పుడు ఇంకా హాఫ్ ఇంచ్ కూడా పెరిగిద్ది, ఎందుకంటే నేను చెప్తాను ఇది కూడా ఎలాగో. ఇప్పుడు ఈ షేమ్ ఇలా ఉంది కాబట్టి ఇలా పెట్టేసండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూద్దాం. చూడండి పదకొండు పదకొండు అంగుళాలు ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి పదకొండు అంగుళాలు, ఎందుకంటే మనం ఇక్కడ పావు ఇంచి క్రాస్ వచ్చింది కదా నెక్, ఇక్కడ పావు ఇంచి మనకి బ్యాక్ క్రాస్ వచ్చింది కాబట్టి మనం పావు ఇంచి ఇక్కడ పెంచాం. కరెక్ట్గా పెట్టి కట్ చేసుకోండి, మర్చిపోయి ఇప్పుడు కట్ చేయబాకండి. ఇటు ఇక్కడ ఉక్సులు పట్టి కాజులు పట్టి వచ్చింది కాబట్టి ఒక పావు ఇంచి ఎక్స్ట్రా కట్ చేసుకోండి. మన ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టాం. ఇప్పుడు మనం నెక్ కట్ చేసాం కదా, ఇంకోసారి చూసుకుందాం కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. చూసా కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని ఇది అస్సలు క్రాస్ బెల్ట్ దగ్గర అస్సలు ఖర్చు డాట్స్ డాట్స్ కూడా పెట్టాలి మనం ఇక్కడ డాట్స్. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఏముంది ఎంత ఉందో చూసుకుందాం ఒకసారి, కరెక్ట్గా వస్తుందా లేదని ఒకసారి చూసుకోండి. ఇక్కడ టాలీ చేసుకోండి ఉన్నాయి. ఇది అసలు ఇది అసలు ఖర్చు ఇటు ఇటు రెండు పక్కల కరెక్ట్గా సరిపోయింది. ఒకసారి మీరు చూసుకోండి ఉన్నాయి. ఇప్పుడు ఇలా రావాలి క్రాస్గా, సారీ ఇలా రావాలి. ఇక్కడ గీసాను, ఇది రాంగు, దీంట్లో కలుపుకోవాలి. ఇక ఇలా అనేది ఒక హాఫ్ ఇంచ్ కింద రావాలి. చెస్ట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే కంపల్సరీగా ఒక హాఫ్ ఇంచ్ కింద రావాలి.
ఇక్కడ మనం ఫ్రంట్ ఎంత తీసుకున్నాం, తొమ్మిదిన్నర. చూసారా, తొమ్మిదిన్నర. ఇక్కడ ఖర్చు వదిలేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకొని తొమ్మిదిన్నర పెట్టేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ గుంట ఏ విధంగా ఇవ్వాలి అనేది చాలా మంది అడుగుతుంటారు. ఇది కూడా ఈ ఫ్రంట్ పార్ట్ అనేది గుంట లేకపోతే ఇక్కడ చాలా డప్పులు వస్తాయి, అనేక మార్గాలు ఉంటాయి అనమాట. డప్పులు వస్తానికి హ్యాండ్స్ cutting సరిగ్గా రాకపోయినా డప్పులు వస్తాయి, ఇటు ఫ్రంట్ పార్ట్ సరిగ్గా కట్ చేసుకోకపోయినా డప్పులు వస్తాయి. ఇప్పుడు ఎలా కట్ చేయాలో చూపిస్తాను నేను, చూడండి. చూసారా ఏ విధంగా కట్ చేశాను. ఇక్కడ కాటి దగ్గరకు వచ్చేపాటికి ఇక్కడ కాటి దగ్గరకు వచ్చేపాటికి ఈ గుంట అనేది ఇక్కడ కలిసిపోవాలి. ఈ గుంట మనం ఇక్కడ స్టార్టింగ్లో ఇక్కడ మొదలు పెట్టాలి, ఇక్కడికి వచ్చేపాటికి కలిసిపోవాలి, పైకి వచ్చేయాలి. ఇది కాటి ఏమాత్రం కట్ అవ్వకూడదు, ఇలా రావాలి గుంట అనేది. చూసారా, మీకు అర్థమైంది అనుకున్నాను. ఈ టైప్లో రావాలి, ఓకేనా. ఇదో దాట్సు. ఇక్కడ నేనే మామూలు సుమారు పెట్టేస్తా ఉంటాను. ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర పెట్టాను నేను, రెండున్నర పెట్టాం కదా మనం. చూడండి, ఇది ఇక్కడ దా మనకి ఖర్చులు వేసుకొని ఉక్సులు పెట్టి దగ్గర ఇక్కడ పెట్టేసుకోండి. పెట్టేసిన తర్వాత ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనం కాటిచ్చాం కదా, ఇక్కడ ఇప్పుడు ఈ జాయింట్ ఉంది కదా, కుట్టు వేసిన జాయింట్, ఈ జాయింట్ దగ్గర ఇక్కడ మార్కింగ్ దగ్గర ఇలా ఇక్కడ పెట్టండి. పెడితే మనం ఈ మార్కింగ్ ఎక్కడ ఇచ్చాం, ఈ మార్కింగ్ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోండి. చేసుకుంటే మనకు ఈ blouse చెస్ట్ ఎంత ఉంటే అంతా ఈ blouse కూడా కరెక్ట్గా వచ్చేసింది, ఎక్కువ తక్కువ రాదు. అప్పుడు కరెక్ట్గా సరిపోద్ది ఇక blouse అనేది. అలా చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఈ ఖర్చు ఈ ఖర్చు కలిసేటట్టు ఫోల్డ్ చేసుకొని ఇలా గిరండి. ఇప్పుడు ఇక్కడ నుంచి రెండున్నర పెట్టుకోండి. ఇక్కడ నుంచి దాట్సు రెండున్నర అలాగా. ఇప్పుడు ఈ షేప్ కూడా కరెక్ట్గా ఇలా రావాలి, ఇలా రావాలి. మ్యాక్సిమం ఇక్కడ ఆపేయాలి మీరు, ఇక్కడికి వచ్చేయాలి, ఇక్కడికి వచ్చి ఆపాలి.
ఇది మూడు దాట్స్లు ఇట్లా వచ్చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మొత్తం వివరంగా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకున్నాను. చూడండి, cutting అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట. కుట్టామంటే ఇక నీట్గా కరెక్ట్గా సెట్ అయిపోద్ది. ఇక మాకు ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చెప్తా. ఈ సైడ్ జాయింట్ కూడా చాలా మంది కుట్టేటప్పుడు అన్న మాకు సైడ్ జాయింట్ కుట్టేటప్పుడు కరెక్ట్గా రావట్లేదు, ఏదో ఒకటి ఎక్కువ తక్కువ వస్తుంది, అది ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అలా అని చెప్పి అడుగుతున్నారు. అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కటింగ్లో చాలా తేడా ఉంటాయి అన్నమాట. ఇది కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు మీరు కొంచెం ఈడు లెంత్ అయినా లాగ్ అయినా కొద్దిగా ఎక్కువైనా లెంత్ అయినా సరే చాలా జాగ్రత్త చూడండి. ఎందుకంటే నేను ఇంతసేపు కట్ చేయను, ఫాస్ట్గా పది నిమిషాలు blouse cutting అనేది కట్ చేసి పక్కన పెట్టేస్తాను. మీకైతే అర్థం అవడం కోసం అయితే చాలామంది కామెంట్స్ అడుగుతున్నారు కాబట్టి మీరు ముఖ్యంగా ఆడపిల్లలు నేర్చుకుంటారని చెప్పేది నేను వివరంగా నేను చెప్తున్నాను. చాలా జాగ్రత్త చూడండి, మీకోసం నేను చెప్పేది అంతా. ఓకేనా? చూసారు కదా. ఇప్పుడు ఈ రెండు జాయింట్లు ఇక్కడ కలపండి. కాటుకు ఇచ్చా కదా నేను, ఈ కాటు కాటు ఇక్కడ కలిపి ఇక్కడ పెట్టేసుకోండి. ఇలా ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మనం ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం కదా, ఫ్రంట్ పార్ట్ కాడ నుంచి ముప్పై అంగుళం పైకి పెట్టుకోండి. టేప్ టేపు ముప్పై అంగుళం పైకి పెట్టుకుంటే అక్కడ నుంచి ఇలా చూడండి, ఇక్కడ కొలవండి, రెండున్నర ఉంది. రెండున్నర క్రాస్ బెల్ట్ ఎలాడుపు ఇక్కడ రావాలి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా సరిపోద్ది. చాలామంది చేసే తప్పు ఏంటంటే ఈ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత పెట్టి కట్ చేస్తూ ఉంటారు. ఈ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత సుమారు కట్ చేస్తూ ఉంటారు. మాకు కట్ చేసేటప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచి ఎక్కువ తక్కువ వచ్చింది మా కటింగ్లో, కరెక్ట్గా రావు. రానప్పుడు ఏమైందంటే అప్పుడు ఏదో ఏదో ఒకటి తక్కువ తక్కువ అయ్యి ఈ సైడ్ జాయింట్ అనేది ఎక్కువ తక్కువ వస్తూ ఉంటుంది. ఓకేనా? మీకు అర్థమైంది అనుకున్నాను. ఈ బ్లౌజ్ని బట్టి అయితే కట్ చేయబాకండి, ఇక్కడ కట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి కొలుచుకొని కట్ చేసుకోండి. బెల్ట్ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత కరెక్ట్గా మనం తీసుకున్నాం కాబట్టి క్రాస్ బెల్ట్ ఎంత ఉంటే అంత పెట్టేస్తున్నాను నేను. ఇది ఖర్చు, ఇక్కడ అసలు ఇది ఖర్చు, ఉక్సులు పట్టి కాజులు పెట్టు వైపు కింద ఖర్చు పైన ఖర్చు రెండు ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడ కొలిచాం, ఎంత రెండున్నర ఉంది, ముప్పై అంగులు పైకి పెట్టి కొలిచాం. అలా కొలుచుకున్నాం రెండున్నర ఉంది కాబట్టి రెండున్నర ఇక్కడ పెట్టేసుకోండి. ఇలాగా ఒక పాయింట్ ఎక్స్ట్రా ఉన్న బాధ లేదు కానీ తగ్గింది బాగా, ఎందుకంటే మళ్ళీ కుట్టేటప్పుడు ఏమైనా ఇబ్బంది పడితే మళ్ళీ తక్కువ వచ్చేసిద్ది. ఒక పాయింట్ ఎక్స్ట్రా పెట్టుకుని కట్ చేసుకోండి. ఇలా క్రాస్ రావాలి, ఇలా రావాలి క్రాస్ cutting అని, క్రాస్ బెల్ట్.
చూసారా, ఇప్పుడు మనం ఇలా కుడితే ఏమైందంటే మూడు పావులు అంటే మనం ఇలా కుట్టినప్పుడు ఇలా వెళ్ళిద్ది, ఖర్చు అనేది ఇలా వెళ్ళిద్ది పైకి, పైకి కానీ కింద కానీ వెళ్ళిద్ది కాబట్టి మనం క్రాస్ బెల్ట్ కూడా అక్కడికి వెళ్ళిద్ది. దాని గురించి నేను ముప్పై అంగుళం పైకి పెట్టా. ఇప్పుడు చూడండి, ఇలాగే కుట్టినప్పుడు ఇలా వెళ్ళినప్పుడు రెండు జాయింట్లు ఇక్కడ కలుస్తాయి కదా, కలిసినప్పుడు చూడండి కరెక్ట్గా మనకి బ్యాక్ ఫ్రంట్ రెండు కలిసిపోతాయి ఇలాగా. చూసారు కదా, ఈ విధంగా కరెక్ట్గా కలిసిపోతాయి. ఇక కలిసిపోయినప్పుడు జాయింట్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది. మీకు అర్థమైంది అనుకున్నాను. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారు కదా, అసలు cutting అనేది పర్ఫెక్ట్గా చెప్పాను అనుకున్నాను మీకు. అసలు ఈ cutting అనేది చూస్తే మీకు అసలు ఇక ఒకటి రెండు సార్లు చూసి ఇలాగే కట్ చేసుకోండి blouse అనేది, ఏమాత్రం తేడా ఉంది. మంచి లెక్కలతో ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు నేను. ఇప్పుడు చిలకలు, చిలకలు అంటారు, అది ఏ విధంగా కట్ చేయాలని చెప్తాను. బ్యాక్ సైడ్ చిలకలు పెడతారు, అది మా సైడ్ పెడతారు, మీ సైడ్ పెడతారో పెడతారో చెప్పి తెలియదు, అడిగారు. నేను చిలకలు అంటే ఏంటో చూపిస్తాను మీకు నేను. దాన్ని కొండగట్లు కూడా అంటారు, అది ఏ విధంగా కట్ చేసుకోవాలో చెప్తాను చూడండి. నేను ఇప్పుడు ఈ సైడ్ ఖర్చు ఇక్కడ మనం జాయింట్ చేస్తాం కదా, ఇక్కడ జాయింట్, ఇక్కడ జాయింట్ ఏమి ఉండదు కాబట్టి ఇక్కడ దాకా కట్ చేస్తాం కాబట్టి ఇక్కడ దాకా కట్ చేసుకున్నాను. ఇక్కడ కట్ చేసాం చూడండి, నేను చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకుని నేనైతే సుమారు కట్ చేస్తాను, మీకు చెప్తాం కోసం, మీకు తెలుసుకోవడం కోసమే చెప్తాను నేను. ఇక్కడ మనం జాయింట్ ఇస్తాం కాబట్టి రెండు ముక్కలు జాయింట్ ఇవ్వాలిగా, అక్కడ దాకా ఇక్కడ మార్కింగ్ ఇది అంటే ఇక్కడ కుడతాం కాబట్టి మనం ఇప్పుడు సెంటర్ రావాలి. సెంటర్ రావాలంటే చూడండి ఇక్కడ నుంచి సెంటర్ రావాలి ఇలాగా. ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ రెండు కలుపుకోండి, ఈ సెంటర్ అనమాట. అంటే మనకి ఇది వెళ్ళిపోద్ది కాబట్టి లోపలికి ఈ సెంటర్, సెంటర్ కాడ నుంచి ఇలా సెంటర్ ఫోల్డ్ చేసుకుని ఇది వీటిని కొండగట్లు అంటారు లేదా చిలకలు అంటారు, రెండు విధాలుగా మాట్లాడతారు. దాని గురించి మీకు రెండు విధాలుగా చెప్తున్నాను. ఇక్కడ జాయింట్ చేస్తాం కాబట్టి మనం ఇలాగ ఇలా కుడతాం. మనం ఇలా కుట్టినప్పుడు ఏమైందంటే చూడండి, ఇలా కుడతాం. ఇలా కుట్టినప్పుడు ఇలా కుట్టి ఇలా ఫోల్డ్ చేస్తాం. ఫోల్డ్ చేసినప్పుడు అసలు చేతి పని చేసినా సరే కుట్టినా సరే చాలా లుక్ అనేది blouse అనేది చాలా బాగుంటుంది అనమాట. మీకు నేను కుట్టుడు అంటే స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో నేను, చాలా జాగ్రత్త చూడండి, లేదంటే మీకు అర్థం కాకపోతే ఇలాగా అంటే ఈ కలర్ అయితే మీకు కనబడుతుందో లేదో ఈ కలర్ చూపిస్తాను. మీరు మనం ఇలా కుట్టి ఇలా తిరిగేస్తాం, లోపల తిరిగేస్తే ఏమైందంటే ఇలా వచ్చింది. ఇది చిలకలు అంటారు వీటిని, ఇలా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే blouse cutting మొత్తం ఎవరైనా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకున్నాను. ఓకేనా, మీరు వీడియో చూసి ఒక్క లైక్ కూడా మర్చిపోకుండా, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, మంచిగా చెప్పాను లేదో కూడా నాకు తెలుసుకోవడం కోసం మీరు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మనం.